హలో ఫ్రెండ్స్, మన ముందు ఈరోజు టాలీవుడ్లో అందం, స్టైల్ మరియు చార్మ్తో ప్రేక్షకులను అలరిస్తున్న ఈషా. ఆమె సోషల్ మీడియాలో తరచుగా కొత్త ఫోటోషూట్స్, స్టైలిష్ లుక్స్ మరియు క్రియేటివ్ వీడియోస్ షేర్ చేస్తుంది. ప్రతి పోస్ట్లో ఆమె ఫ్యాన్స్ కోసం కొత్త ఇన్స్పిరేషన్ ఇచ్చేలా ఉంటుంది. అవి ప్రేమ, హాస్యం మరియు స్టార్ ఫ్యాషన్ ఎలిమెంట్స్తో నిండి ఉంటాయి. ఈషా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంది. అలాగే ఆమె లేటెస్ట్ ఫొటోస్, బీచ్ లుక్స్ మరియు క్యూట్ రియాక్షన్స్ టాప్ ట్రెండ్లో ఉంటుంది. అందుకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఈషా స్టైల్, ఎమోషన్ మరియు సోషల్ మీడియా హైలైట్స్ను మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో చేయండి.